చూద్దాం.
ఈ నెల 15 నుంచి ఫాస్టాగ్ యాన్యువల్ పాస్ ప్రారంభమైంది. National Highways Authority of India దేశవ్యాప్తంగా ఉన్న జాతీయ రహదారులు, ఎక్స్ప్రెస్ వేలలోని సుమారు 1150 టోల్ ప్లాజాలలో దీనిని అమలు చేసింది. అమల్లోకి వచ్చిన మొదటి రోజు సాయంత్రం 7 గంటల వరకు సుమారు 1.4 లక్షల మంది వినియోగదారులు వార్షిక పాస్ను కొనుగోలు చేసి యాక్టివేట్ చేసుకున్నారు. అంతేకాకుండా టోల్ ప్లాజాలలో దాదాపు 1.39 లక్షల లావాదేవీలు నమోదయ్యాయి. ఎఫ్ఎంసీజీ అమ్మకాలు పట్టణాల కంటే గ్రామీణ మార్కెట్లలో మెరుగ్గా ఉన్నట్టు డేటా విశ్లేషణ సంస్థ నీల్సన్ ఐక్యూ వెల్లడించింది. జూన్ త్రైమాసికంలో పట్టణ ప్రాంతాల్లో ఎఫ్ఎంసీజీ అమ్మకాలు 4.6% పెరగ్గా దీనికి రెట్టింపు స్థాయిలో 8.4% మేర గ్రామీణ మార్కెట్లలో వృద్ధి నమోదైనట్టు తన తాజా నివేదికలో తెలిపింది. వరుసగా ఆరో త్రైమాసికంలో అమ్మకాల వృద్ధి పట్టణాల కంటే గ్రామీణ మార్కెట్లలో అధికంగా ఉన్నట్టు పేర్కొంది. ప్రముఖ అంతర్జాతీయ IT సేవల సంస్థ యాక్సెంచర్ ఆస్ట్రేలియన్ సైబర్ సెక్యూరిటీ సంస్థ సైబర్ సిఎక్స్ ను కొనుగోలు చేస్తోంది. ఈ రంగంలో ఇది అత్యంత భారీ ఒప్పందంగా నిపుణులు చెబుతున్నారు. ఆస్ట్రేలియన్ ఫైనాన్షియల్ రివ్యూ పత్రిక ప్రకారం ఈ డీల్ విలువ 1 బిలియన్ ఆస్ట్రేలియన్ డాలర్లు, అంటే సుమారు 5,400 కోట్ల రూపాయలుగా ఉంది. బీజీహెచ్ క్యాపిటల్ మద్దతుతో 12 చిన్న సైబర్ సెక్యూరిటీ సంస్థల విలీనం ద్వారా మెల్బోర్న్కు చెందిన సైబర్ సిఎక్స్ 2019లో ఏర్పడింది. ఈ సంస్థ ప్రస్తుతం 1400 మందికి ఉపాధి కల్పిస్తోంది. మహీంద్రా అండ్ మహీంద్రా వార్నర్ బ్రదర్స్తో కలిసి BE6 Batman edition అనే లిమిటెడ్ ఎలక్ట్రిక్ ఎస్యూవీని లాంచ్ చేసింది. ఈ కారును the dark night trilogy ఆధారంగా రూపొందించారు. ఎక్స్ షోరూమ్ ధర 27.79 లక్షలు. కేవలం 300 యూనిట్లు మాత్రమే అందుబాటులో ఉంటాయి. బుకింగ్స్ ఆగస్టు 23 నుంచి, డెలివరీలు సెప్టెంబర్ 20న ప్రారంభమవుతాయి. 7.2 కిలోవాట్స్ ఛార్జర్ కోసం 50,000 రూపాయలు, 11.2 కిలోవాట్స్ ఛార్జర్ కోసం 75,000 రూపాయలు అదనంగా చెల్లించాలి. హైదరాబాద్లో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 92,750 రూపాయలుగా ఉంది. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,11,180 రూపాయలుగా ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 92,008 రూపాయలుగా ఉండగా 24 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ ధర 1,13,330 రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్లో కిలో వెండి ధర 1,16,200 రూపాయలుగా ఉంది.
దేశీయ స్టాక్ మార్కెట్లు గురువారం ఫ్లాట్గా ముగిశాయి. సెన్సెక్స్ 57 పాయింట్లు పెరిగి 80,597 వద్ద స్థిరపడింది. నిఫ్టీ 11.95 పాయింట్లు పెరిగి 24,631.30 వద్ద ముగిసింది. బీఎస్ఈలో ఇన్ఫోసిస్, ఏషియన్ పెయింట్స్ టాప్ గెయినర్స్గా నిలవగా Tata Steel, Tech Mahindra, Adani Ports నష్టపోయాయి. ఎన్ఎస్ఈలో విప్రో, ఇన్ఫోసిస్ టాప్ గెయినర్స్గా నిలవగా Tata Steel, Adani Ports, Hero MotoCorp top లూజర్స్గా నిలిచాయి. మరోవైపు బీఎస్ఈ ఇండెక్స్ సర్వీసెస్ విభాగం తాజాగా డిఫెన్స్ ఇండెక్స్ను ప్రారంభించింది.